హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోల రెసిపీ వచ్చేసి మహాగణేశుడికి ఎంతగానో ప్రీతికరమైన మోదకాలు. సాధారణంగా మోదకాలంటే బియ్య పిండితో చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మన వీడియోలో మోదకాలను టేస్టీగా అలాగే హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గోధుమ రవ్వ, పాలు ఈ రెండింటి కాంబినేషన్లో ఈ మోదకాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా గోధుమ నూకతో చేసుకునే ఈ మోదకాలను ఈజీగా అలాగే క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అంతా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన Kotha Ruchulu ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ మోదకాలను ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే మోదకాల్లోకి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. ఇందుకోసం కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇలా వేసుకున్న కొబ్బరి తురుముని మాడకుండా సన్నటి సెగ మీద పొడి పొడిలా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కొబ్బరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి పొడిగా అయ్యే వరకు కొబ్బరిని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది, మరి కలర్ మారిపోయేటట్టు కూడా వేయించుకోకూడదు. చూసారు కదా, ఇలా డ్రైగా పొడి పొడిగా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొబ్బరిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుముని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి పావు కప్పు నీళ్లు వేసుకుని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. బెల్లం ఎలా కరిగిన తర్వాత కడాయిలోకి ఈ బెల్లం నీళ్లను వడపోసుకుంటే ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే మనకి సెపరేట్ అయిపోతుంది. బెల్లం పాకం ఇలా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇందులోకి నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకుని అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికి కొబ్బరి స్వీట్ అనేది ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఇందులో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా దగ్గరగా అయిపోతుంది. పాన్ నుంచి ఇలా సెపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు చేతికి ఇలా ఉండ చుట్టుకుంటే ఉండలా ఫామ్ అవ్వాలి. మోదక్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. బాగా వేడిగా ఉన్న ఈ కొబ్బరి స్వీట్ని కాసేపు చల్లారనిద్దాం. ఇలాగా పాన్ తీసుకుని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు సుజీ రవ్వను వేసుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ నూక. ఈ నూకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. నూక వేగడానికి నాకు ఏడెనిమిది నిమిషాల వరకు టైం పట్టేసిందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దోరగా వేగితే మనం స్వీట్ చేసుకున్నప్పుడు స్వీట్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా నూక వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు పాలు పోసుకోవాలి.
ఇలా పాలు పోసుకునేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పాలు పోసుకుని మనం ఇలా కలుపుకోవడం వల్ల నూక అనేది గడ్డలు కట్టకుండా ఇలా మొత్తం అంతా ఇలా చక్కగా కలిసిపోతుంది. ఇలా చూసారు కదా, ఇలా ఏ మాత్రం గడ్డలు లేకుండా ఇదంతా చక్కగా కలిసిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మోదకులు మరింత టేస్టీగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలపొడిని కూడా ఇందులో వేసుకోవాలి. మీరు పాలపొడి వద్దు అనుకుంటే పాలపొడి లేకుండా కూడా ఈ మోదక్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా పాలపొడి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం తీసుకున్న కప్పు సుజీ రవ్వకి అరకప్పు పంచదారని ఇందులో వేసుకోవాలి. ఇలా అరకప్పు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్స్ట్రా ఇంకో నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు పంచదారని ఇందులో వేసుకోవచ్చు. మోదకులు టేస్ట్తో పాటు కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా రవ్వలోకి అన్నిటినీ వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార వేసాం కాబట్టి కొద్దిగా మెల్ట్ అయ్యి మనకి లిక్విడ్లా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే రవ్వ అనేది ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పైన మూతతో క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టకుండా అలా వదిలేస్తే పైన మనకి గట్టిగా అయిపోతుంది. ఇలా మూతతో క్లోజ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మోదక్లో పెట్టడానికి స్టఫింగ్ కూడా చల్లారిపోయింది. ఇలా చిన్న చిన్న బౌల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రవ్వ స్వీట్ కూడా ఇక్కడ పూర్తిగా చల్లారలేదు, గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుని కలుపుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఇలా బాగా కలిసిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మనం కొబ్బరి ఉండలు ఎంతైతే చేసామో దానికి డబుల్ క్వాంటిటీలో ఈ రవ్వ ఉండలు కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలన్నీ రెడీ చేసుకున్న తర్వాత రవ్వ ఉండని తీసుకుని ఇలా గిన్నె షేప్లో ఇలా ఒత్తుకోవాలండి. ఈజీగానే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇందులోకి కొబ్బరి ఉండని పెట్టుకుని ఇలా వేళ్లతో క్లోజ్ చేసుకుని ఇలా చేత్తో ఇలా కలుపుకుంటే మనకి రౌండ్ బాల్లా అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు చేతి వేళ్లతో ఇలా పైన కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ మోదక్లా షేప్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, మోదక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్నా చాలు. కాదు ఇంకా బాగా కనిపించాలి అంటే నైఫ్ తీసుకుని ఇలా షార్ప్గా ఉన్న వైపు నుంచి కాకుండా వెనక వైపు నుంచి ఇలా మోదక్కి ఎలా అయితే మనకి ఘాట్లు ఉంటాయో అలా ఇలా పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీ అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఈ మోదక్ అనేది వచ్చేసిందో. రవ్వతో చేసుకుంటున్నాం, అలాగే లోపల కొబ్బరి స్టఫింగ్ ఉంది కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇలాగే ఇంకో మోదక్ని కూడా చేసి చూపిస్తాను.
చూసారు కదా, చాలా ఈజీగా ఈ మోదక్లను మనం తయారు చేసేసుకోవచ్చు. ఈసారి వినాయక చవితికి ఈ స్వీట్ని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలల్లో ఉడికించిన రవ్వతో చేసి లోపల స్టఫింగ్ని కొబ్బరి పెట్టాం కదా, ఈ మోదక్ తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే మోదక్ల కన్నా కొంచెం డిఫరెంట్గా చేసుకున్న ఈ స్వీట్ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి.